ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే, మీకు మామిడికాయలు ఏ క్వాలిటీస్ కొనాలి, రైతు దగ్గరకు వచ్చాక మీరు ఎలాంటి కాయలు తీసుకోవాలి, అసలు వాటర్ పెట్టాక ఎన్ని రోజులు కాయలు కోసుకోవాలి, ఎలాంటి కాయలు కోసుకుంటే మీకు పచ్చళ్ళకి నిల్వ ఉంటాయి, ఎలాంటి కాయలు కోసుకుంటే మాగబెట్టాక టేస్ట్ ఉంటుంది, ఎలాంటి కాయలు కోసుకుంటే కనుక మనకి చెడిపోకుండా ఉంటాయి, ఇవన్నిటి వివరాలు ఈ వీడియోలు తెలియజేయడం కోసమే ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. Hello guys, welcome back to my channel Raithuwala. అందరు నమస్కారం అండి, నా పేరు మహేష్. ఈ రోజు అయితే మామిడి తోటలు చూపించడానికి అయితే వచ్చానండి. ఇప్పుడు మనం ఉన్నది అయితే గన్నవరం మండలం, కృష్ణా జిల్లా గన్నవరం మండలం సన్ఫ్లవర్ గూడెంలో అయితే మనం ఉన్నామండి. కాయ కూడా పండాక ఇలా ఎల్లో షేడ్ వస్తుంది. ఆ ఎల్లో షేడ్ వచ్చిన కాయే కొయ్యాలి. ఈ అన్నిటికన్నా మెయిన్ ఏంటంటే చెట్టుకి నీళ్లు పెట్టిన చెట్టుకి దగ్గరలో దగ్గర ఇరవై నుంచి ముప్పై రోజులు సమయంలో కనుక కాయ కోసుకుంటే కనుక మనకి కాయ ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుందండి. ఇప్పుడు కాయ చెట్ చెట్టుకి నీళ్లు పెట్టాక కాయ వెంటనే కోస్తే కనుక ఎక్కువగా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది, కాయ తయారవదు, బాగోవు, అది కూడా ఎక్కువగా నిల్వ ఉండదు. ఈ చుట్టుపక్కల కొన్ని వేల ఎకరాలు మొత్తం మామిడి తోటలు ఉంటాయి. ఎగ్జాంపుల్ మన నూజివీడు మ్యాంగో ఎంత ఫేమస్, అవి కొంచెం జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో వాగు ఉంటుందండి. ఆ వాగు దాటితే మొత్తం నూజివీడు, ఇది మొత్తం మామిడి తోటలు. ఇక్కడ నుంచి మొత్తం కొన్ని వేల ఎకరాలు మొత్తం మామిడి తోటలు ఉంటాయి. ఇక్కడ నుంచి ప్రపంచ దేశాలకు కూడా మామిడికాయలు అయితే ఎక్స్పోర్ట్ అవుతాయండి. మామిడికాయల్లో క్వాలిటీస్ ఎలా చూడాలో తెలుసుకుందాం. ఇవి చూస్తున్నారే, ఇదంతా ఇదంతా చిన్న రసాలు, ఇదంతా చిన్న రసాలండి. ఇప్పుడు నూజివీడుకాయ ఎందుకు అంత టేస్ట్గా ఉంటుంది, ఈ టైప్ నూజివీడుకాయ ఎందుకు అంత ఫేమస్ కూడా నేను చెప్తానండి. ఈ టైప్ అంత కొండ కొండలు ఉంటాయండి, చుట్టూరు కొండలు ఉంటాయి. ఇదంతా ఎర్రమట్టి నేల. మామిడి తోటకి ఎప్పుడు ఎర్రమట్టి నేల అయితే చాలా సూటబుల్గా ఉంటుంది. పక్కన కొండ ఉంటే కనుక కాయ అనేది చాలా సైజ్ వస్తుంది, క్వాలిటీ వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది అని కూడా, కలర్ కూడా వస్తుంది అని కూడా ఈ రైతు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు మనం మామిడికాయలు కోసేటప్పుడు రెండు రకాల కాయలు ఉంటాయండి. ఒకటి లేతకాయ ఒకటి, ఒకటి ముదిరికాయ ఒకటి. ఈ ముదిరికాయ లేతకాయకి వేరియేషన్ కూడా చెప్తానండి, చాలా తెలుసుకోవాలి. మామిడికాయలు తోటల దగ్గరికి కొనే కొనటానికి వచ్చిన వాళ్ళందరూ తెలుసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితేనే ఈ వీడియో చెప్పడం అయితే జరిగిందండి. ఇది చూస్తున్నారు కదండి, ఇదంతా చిన్న రసాలు, ఇదంతా లేతకాయ అండి. ఎప్పుడు లేతకాయ చూస్తున్నారు కదా, ఇదంతా గ్రీన్ కలర్ షేడ్లో ఉంది. ఇదైతే ఎండకు వచ్చిన కలర్, ఇది న్యాచురల్గా వచ్చిన కలర్ కాదు. న్యాచురల్గా వచ్చిన కలర్ అయితే ఇలా ఉండదు, ఇది ఎండకు వచ్చిన కలరు. అంతా గ్రీన్ కలర్లో ఉంది కాయ అంతా, ఇంకా షేప్ కూడా రాలేదు, షోల్డర్స్ ఏం రాలేదు. ఈ షోల్డర్స్ మొత్తం వస్తే కాయ అనేది తయారైద్ది అనమాట. ఈ గ్రీన్ కాయ, ఈ గ్రీన్ కలర్ షేడ్గా ఉంది. ఇలా అంటే చూసారా, గట్టిగా రావట్లే సౌండ్, అంటే లేతకాయ అనమాట. ఇది మొత్తం లేతకాయలు. మీరు తోటకు వచ్చినప్పుడు రైతు రైతు గారిని అడిగితే మీకు రైతు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఏది లేతకాయ ఏది ముదిరికాయ అనేది. లేతకాయ అయితే మాగ పెట్టుకుంటే కనుక మీకు మాగిద్ది, కానీ టేస్ట్ ఉండదు, పులుపుగా ఉంటుంది, కానీ నిలవ ఉండదు. అదే ముదిరికాయ తీసుకున్నారనుకోండి, ఇప్పుడు ముదిరికాయ చూపిస్తాను రండి. ఇప్పుడు అంతా లేతకాయలు చూపించాం కదా, ఇదంతా లేతకాయలు అనమాట. ఎండకు వచ్చిన కలర్ ఇది, ఇక మొత్తం లేతకాయలు.
ఇదంతా లేతకాయలు అన్నమాట. మామిడికాయలు అంతా లేతకాయలు. ఈ చెట్టు దాదాపు ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది. దాదాపు పద్దెనిమిది వందలు రెండు వేల కాయలు ఉన్నాయి ఈ చెట్టుకి. రెండు వేల కాయలు పైన ఉంటాయి. మొత్తం మంచి సైజులో ఉన్నాయి. ఇది ఒక ఇరవై రోజుల్లో కోతకు వచ్చిద్ది. ఈ చూడండి సైజులు కూడా ఏ రేంజ్లో ఉన్నాయి చూడండి. సైజులు చూసారా? కేజీకి నాలుగైదు ఆరు కాయల వరకు వచ్చే సైజులు ఇవంతా. ఇదిగోండి సైజులు చూసారుగా, కే కేజీకి నాలుగు కాయలు ఐదు కాయలు వస్తాయి ఇవి. చూడండి ఏ రేంజ్లో ఉన్నాయి కాయల సైజులు. కానీ లేతకాయ అండి. ఈ లేతకాయ వల్ల కోస్తే కనుక మాగబెట్టుకున్న టేస్ట్ ఉండదు. మాగుతి కలర్ వస్తుంది, టేస్ట్ ఉండదు, పులుపు ఉంటుంది, ఎక్కువ రోజు నిల్వ ఉండదు. ఎప్పుడైనా ముదిరికాయ టెంకి కట్టింగ్ కాయ తీసుకుంటే కనుక అవి కూడా చూపిస్తాను. ఇది ఇదిగోండి, ఇదంతా చిన్న రసాలు, అది కూడా చిన్న రసాలే. ఈ చెట్టు అంతా ముదిరి చెట్టు అనమాట ఇది. ఈ కాయలన్నీ ముందుకు వచ్చినాయి ముదిరిని. ఇదిగోండి కాపు ఎంత ముదిరికాయలు అనమాట. ఎంత ముదిరికాయలు ఇదిగోండి చూసారా ముదిరికాయ. ముదిరికాయకి లేతకాయకి వేరియేషన్ కూడా చెప్తాను. ఇలా కొట్టినప్పుడు టాంగ్ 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 అని సౌండ్ వచ్చింది అనుకోండి, అది ముదిరికాయ. లేతకాయ అయితే వాటర్ సౌండ్ వస్తుంది, కొంచెం సౌండ్ అనేది తక్కువ వస్తుంది. లోపల టెంకి కడితేనే ఇలా కొట్టినప్పుడు టాంగ్ టాంగ్ అని సౌండ్ వస్తుంది. అలాంటి కాయలు మనకి నిలవ ఉంటాయి, ప్లస్ మాగబెట్టుకున్న టేస్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని కాయలు చిన్న సైజులోనే టెంకి కట్టి ముదిరిపోతూ ఉంటాయి. అలాంటి కాయలు కూడా మీకు రైతు చెప్తారు. మీరు పొలానికి వచ్చి తోటకు వచ్చి ఏమండి ఇది చిన్న సైజు, ఈ సైజు చిన్నగా ఉంది, ఈ సైజు చిన్నగా ఉంది, ఇది ముదిరికాయ, అమ్మ పెద్ద పెద్ద కాయలు కావాలంటే మీరు లేతకాయ ఏదో ముదిరికాయ ఏదో తెలియదు కాబట్టి మీకు కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. మనకి సైజులు కాదు ముఖ్యం, లేతకాయ ముదిరికాయ అలాంటి సైజు అలాంటి కాయలు కోసుకోవాలి. మీరు తోటకు వచ్చాక మీరు లే సైజుని బట్టి కాయలు కోసుకుంటే మీరు తెలియదు కదా మీకు. అందుకని రైతును రైతును మీరు అడిగితే కనుక వాళ్ళు చెప్తారు. ఇదిగోండి ముదిరికాయ ఇది, ఇవన్నీ ముదిరికాయలు అనమాట. ఈ పచ్చళ్ళు కాగుతాయి, నిలవ పచ్చళ్ళు కాగుతాయి, మీరు మాగబెట్టుకుని ఆగుతాయి, కాయని పండాక టేస్ట్ ఉంటుంది. మీరు బయట చాలా చోట్ల కొంటూ ఉంటారు కదా, అది పచ్చికాయలు కోసి మాగబెడతారు, అందుకే చాలా వరకు పుల్లగా ఉంటాయి. మీకు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసేది ఏంటంటే.